Hi, hello and welcome back to our channel Rekha Mee Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా బాగున్నామండి. అండ్ I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో మేము ఎక్కడికి వెళ్తున్నామని చెప్తానండి. సో ముందుగా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మేము బస్సులో అయితే వెళ్తున్నాం కదా. సో ఎక్కడికంటే తిరుపతికి అనమాట. సో మా అక్క వచ్చేసి ఫోన్ మీద ఫోన్ అనమాట, ఇంకా రాలేదు ఏంటనేది. ఇది వచ్చేసి దసరా హాలిడేస్కి అనమాట. థర్స్డే అయితే వెళ్ళాం అనమాట, లాస్ట్ థర్స్డే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము తిరుపతికి అయితే. సో చూసారా, ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందన్నమాట ఆ రోజు. కాకపోతే చరణ్కి జ్వరం అండి ఆ రోజు. సో అందుకే కొంచెం వెళ్దామా వద్దా అనేసి అనుకున్నాను. సరే ఇంకా వాళ్ళు కాల్ చేసి అక్కడున్న జ్వరం ఏం తగ్గదులే, సరే తీసుకోరండి ఇక్కడికి, కొంచెం యాక్టివ్గా ఉంటాడు సిరి వాళ్ళతో కానీ ఎట్లా అనేసి అంటే ఇంకా బయలుదేరి అయితే వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదండి, చరణ్ చాలా డల్ అయిపోయాడు. మందులు వేసుకొని మరీ తీసుకొచ్చాను అనమాట. సో సిరప్ అదంతా కూడా బ్యాగ్లో టాలీ చేశాను ఆ రోజు. ఇంకా ఫైనల్గా తిరుపతి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఎండ అయితే చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట ఆ రోజు. సో ఇంకైతే మేమైతే హాలిడేస్లో నెల్లూరుకి అయితే వెళ్దాం అనుకున్నాము ఫస్ట్ అయితే. అదేంటోనండి, మనం అనుకునేది అస్సలు ముందుగా అనుకుంటే నాకైతే అది అవ్వదన్నమాట. సో అందుకే నేను ఏది కూడా అనుకోనన్నమాట. సో యాక్చువల్లీ మా అక్క చెప్పింది, సరే పిల్లలు అడుగుతున్నారు అనేసి, సరే వెళ్దాంలే అని అనుకున్నాము. కాకపోతే అది ఫెయిల్ అయిందనమాట. అయితే ఇంకా బీచ్కి వెళ్ళకపోయినా ఇంకా తిరుపతిలో ఎక్కడైనా జూ పార్క్ కానీ అట్లా ఏదైనా అర్బన్ హాట్ అట్లా ఉంది కదా, తీసుకెళ్దామని అనుకున్నాము. సో ఏది కాలేదన్నమాట. మేమైతే ఏమేమి చేసామనేది ముందు ముందు వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను, ఎక్కడికి వెళ్ళాము ఏంటనేసి. సో ఇక్కడ వచ్చేసి అక్కడ బస్ స్టాండ్లో దిగేసి మళ్ళీ ఆటో అయితే వచ్చామన్నమాట, ఆటో ఎక్కి. సో ఫైనల్లీ మేమైతే ఇప్పుడు ఇంకా ఆటో దిగేసి ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా ఎండ ఎట్లా ఉందో. ఇంకా ఆటో దగ్గరికి సిరి వచ్చిందనమాట. సో వాడి కోసం టవల్ తీసుకొని వచ్చింది, ఇంకా ఎండగా ఉందనేసి వాడు అస్సలు వేసుకోలేదు. అయితే ఇంకా లంచ్ టైం అయిపోయింది అనేసి ఇంకా రైస్ అయితే పెట్టేసుకొని తినేసినాం అనమాట. 1:32 అయిపోయింది టైం వచ్చేసి. సో రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అక్క వాళ్ళు వచ్చేసి మాకోసం. సో కొంతసేపు తినేసి రెస్ట్ తీసుకున్నామండి ఆఫ్టర్నూను. సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా స్నాక్ ఐటమ్ ఏదైనా చేద్దాం అనేసి ఇక్కడైతే పల్లీలు అయితే వలుచుకుంటూ ఉన్నాము. అదేనండి శనక్కాయలు అయితే వలుచుకుంటూ ఉన్నాము. ఇవి వచ్చేసి మురుకుల కోసం అయితే వలుచుకుంటూ ఉన్నాం అనమాట. ఈవినింగ్ కదా, సో సరదాగా అలా కూర్చొని టైం వేస్ట్ ఎందుకు చేయడం అని ఇట్లా అయితే వలుచుకుంటూ ఉన్నాం అనమాట. సో చూస్తున్నారా, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం స్పేస్ ఉందన్నమాట. ఇంటి దగ్గర ముందర అదంతా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో కానీ అట్లా కూర్చొని మాట్లాడుకోవడానికి అంతా బాగుంటుంది అనమాట. చూస్తున్నారా, ఫైనల్గా ఇక్కడ శనక్కాయలు అయితే వలుచుకుంటూ ఉన్నాము.
ఏవో సమ్ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. సో మేము ఒక చోట చేరితే మాత్రము ఒక్కటే నవ్వులు అనమాట. ప్రతిదీ జోక్గానే మాట్లాడుకుంటూ చాలా సరదాగా ఉంటాం అనమాట మేమైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి జామ చెట్టు. చూసారు, జామకాయలు అయితే 4 కాయలు ఉన్నాయన్నమాట. సో చాలా అంటే పింక్గా ఉంటుంది. సో వీళ్ళు చూడలేదన్నమాట యాక్చువల్లీ. అక్కడ ఫస్ట్ 2నే ఉన్నాయి, మళ్ళీ 2 ఉన్నాయన్నమాట. సో చాలా tasty బాగున్నాయి, కాకపోతే ఎక్కువ మాగిపోయాయేమో అని అనిపించింది. సో it's okay fine అన్నట్టుగా ఇంకా తినేసామన్నమాట. మన ఇంట్లో కాసినవి కదా, సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా కోసుకొని తింటూ ఉంటే. ఇక చూసారా ఎంత పింక్గా ఉన్నాయో, ఏంటో జోకులు వేసుకొని నవ్వుకుంటూ ఉన్నారు. ఇంకా బుల్లికైతే హాలిడే అయితే ఇవ్వలేదన్నమాట, తన కాలేజ్ కదా. సో తనైతే కాలేజ్కి వెళ్ళి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ మేము వచ్చేసి కజ్జికాయలు చేద్దామని ఇక్కడైతే పిండి రెడీ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ వచ్చేసి మైదా 1 కేజీ అయితే తీసుకున్నాము. సాల్ట్ ఆయిల్ వేసి ఇక్కడ మిక్స్ చేసుకుంటూ ఉన్నామండి కజ్జికాయల కోసం. చేతిన అడుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. సో ఎలా నేను చేస్తాను, యాక్చువల్లీ చేశాను, కాకపోతే కొంచెం గట్టిగా వచ్చాయని ఇంకా అక్కడ ట్రై చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి కజ్జికాయల్లో పెట్టడానికి బెల్లం అయితే రెడీ చేస్తున్నాను. బెల్లము తర్వాత వచ్చేసి ఇది శనగ్గింజలు, సారీ శనగపప్పు ఉంటుంది కదండి, వేయించిన శనగపప్పు, అది ఈ రెండు మిక్స్ చేసి యాలకులు కూడా వేయాలన్నమాట ఫ్లేవర్ కోసము, చాలా బాగుంటుంది. చూసారా, అవన్నీ కూడా మిక్స్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అంటే అది వచ్చేసి స్టఫింగ్ కోసం అండి. ఇప్పుడు వచ్చేసి స్టఫింగ్ రెడీ అయిపోయింది కదండి. ఇది వచ్చేసి ఇంకా మైదా అనమాట. సో ఫస్ట్ అయితే మా బుల్లి అయితే కలిపి పెట్టింది, తర్వాత నేను వాటిని మంచిగా నీట్ చేసి ఇలా ఫైనల్గా ఇట్లా కజ్జికాయల కోసం అయితే ఇట్లా పాముకోవాలన్నమాట. చూసారా, ఇలా అయితే మనము కజ్జికాయలు షేప్ అదంతా కూడా మంచిగా ఒక మూత తీసుకొని లేకపోతే కట్ చేసుకోవాలన్నమాట, ఏదైనా కొలత పెట్టి. సో ఇలా అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మీరు ఇక్కడ చూస్తారు కదా, అదే విధంగా అయితే మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను చేతితోనే చేశాను అనమాట కజ్జికాయ అనేది. వాటర్తో మొత్తము ఇట్లా చపాతీలాగా పాముకున్న తర్వాత మొత్తం ఇలా వాటర్ అంటే సైడ్లలో ఇలా వాటర్ వేసేసిన తర్వాత నీట్గా మర్చేసుకోవాలన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు నేను ఎలా చేస్తాననేసి. చూసారా, అంటే కజ్జికాయలు ఒత్తేది అది లేదనమాట, అంటే ఉంది ఎక్కడో పెట్టేశారు. సో టైం వేస్ట్ ఎందుకులే అనేసి నేను ఇట్లా అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఫైనల్గా ఇలా మర్చుకున్న తర్వాత మనం ఇట్లా ఫోక్తో డిజైన్ ఇచ్చేసేయచ్చు అనమాట. అంతే, చాలా బాగుంటుందండి. సో ఇలా లేకపోయినా కూడా మనం హ్యాండ్తో చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ వెతికారు, దొరికింది. ఫైనల్గా ఇంకా ఇలా తీసుకొని ఇలా మర్చేస్తూ ఉన్నాను అనమాట.
చూసారా, ఇలా అయితే మంచిగా స్టఫింగ్ చేసుకున్న తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకోవాలంతే. ఇక్కడ ఒకరు ఇలా చపాతీలు రుద్దుతూ ఉంటే నేనైతే ఇట్లా అయితే చేస్తూ ఉన్నాను. సో చూసారా, ఇది కూడా డిజైన్ బాగానే వచ్చింది. ఇలా కజ్జికాయలు ఒత్తే బాక్స్ ఉంటుంది కదండి, సో అది కూడా డిజైన్ బాగానే వచ్చింది అనమాట. ఫైనల్గా నేను వాటితోనే కూడా చేశాను. సో హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు, కొంచెం లేట్ అవుతుంది అంతే. సో ఫైనల్గా ఇలా అయితే చేసుకున్నాము. సో చూసారా, ఇలా అయితే పేపర్ మీద పెట్టేసుకొని క్లోజ్ చేసాను అనమాట, అంటే డ్రై కాకుండా ఉండడానికి. ఫైనల్గా డీప్ ఫ్రై అయితే చేసేసాము. ఇన్నైతే వచ్చాయన్నమాట పర్ కేజీకి అయితే. సో ఫస్ట్ అయితే కొంచెం మెత్తగా వచ్చాయి, మళ్ళీ కొంచెం మనం ఏదైనా కాల్చి దీంతోనే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత బాగుందో. సో 1 or 2 డేస్కి తినేసారనమాట. చాలా చాలా నచ్చాయి వాళ్ళకి, మళ్ళీ చేసుకోవాలని అన్నారు. సరే ఇంకా నైట్ అయిపోయింది కదా, నైట్ తర్వాత మేము ఇక్కడ బిగ్ బాస్ అయితే చూస్తూ ఉన్నాం చూడండి అందరూ కూడా. ఇలా అయితే తిరుపతిలో మా ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయిందనమాట బిగ్ బాస్ చూస్తూ. సో మేమైతే మంచిగా ఎంజాయ్ చేసామండి. సో మా వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Have a great day. Bye.